మనిషివా పశువా స్వామి నువ్వు? మనిషివా పశువా?
ఒక్క నిమిషం లేదు, ఏం లేదు.
మనిషివా పశువా స్వామి నువ్వు? ఏ ఏం స్వామి బుద్ధి తక్కువ మాట? ఇదేం పని స్వామి నాకు అర్థం కాదు. మరి ఏంది నీ బుద్ధి తక్కువ ఎవరు? ఏం టెన్షన్ స్వామి నువ్వు?
అయ్యప్ప మాలలో ఉన్నవారు ఎంత నిష్ఠగా ఉండాలి. అలాంటిది ఈయన్ని చూడండి, పవిత్రమైన స్వామివారి మాల వేసుకుని ఎలా మద్యం సేవిస్తున్నాడు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హుజూర్ నగర్కు చెందిన ఈ దొంగ భక్తుడు స్వామి మాలలో ఉండి బీరు తాగుతూ ఉండగా తోటి అయ్యప్పలు పట్టుకున్నారు. అంతగా మద్యానికి బానిసవైతే మాలధారణ విరమణ చేసి తాగాలని, ఇలా పవిత్రమైన మాలలో ఉంటూ ఇదేం పనంటూ గట్టిగా నిలదీసేసరికి తను ఓ టెన్షన్లో ఉన్నానంటూ బండి తీసుకుని వెళ్ళిపోయాడా దొంగ భక్తుడు.
మనిషివా పశువా స్వామి నువ్వు? మనిషివా పశువా?
ఒక్క నిమిషం లేదు, ఏం లేదు.
మనిషివా పశువా స్వామి నువ్వు? ఏ ఏం స్వామి బుద్ధి తక్కువ మాట? ఇదేం పని స్వామి నాకు అర్థం కాదు. మరి ఏంది నీ బుద్ధి తక్కువ ఎవరు? ఏం టెన్షన్ స్వామి నువ్వు? అభివృద్ధి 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 ఒక్క నిమిషం ఆగుతాను. నేను చెప్పేది విను ఫస్ట్ నువ్వు. నేను చెప్పేది విన్నాక మాట్లాడు. నేను చెప్పేది విన్నాక మాట్లాడు నువ్వు. నేను చెప్పేది విను స్వామి. నువ్వెవడో మాకు అవసరం లేదు.
నువ్వు ఆడికి పో.
అయ్యప్ప బండి నెంబర్ స్వామి నేను నీ వల్ల కాకపోతే మాల తీసుకో స్వామి, మాల తీసుకో. అర్థమైందా? అది నీ వల్ల కాకపోతే మాల తీసేసుకుంటాం.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇటు చేయదు స్వామి, తప్పు స్వామి. కార్తీక మాత ఊరు ఊరు మొత్తం పూజలు చేసుకుంటుంది. నువ్వేం స్వామి నీ దగ్గర మాకు ఏం టెన్షన్ స్వామి? నువ్వు మాల తీసి నాకు కనపడాలి. ఆ బండి నెంబర్ తీసుకో స్వామి. ఇదే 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 స్వామి పద్ధతి. నువ్వు ఆడి కదా స్వామి, ఆగు. ఇప్పుడు అసలు నీ- నీ సంగతి పోలీసు వాళ్ళు పిలిపిస్తాను.
పోదు.
పోలీసు వాళ్ళు.